Welcome to general talks. చివరికి అమెరికా మన భారత్పై ఇన్నాళ్ళ పాటు చేస్తున్న టారిఫ్స్ యుద్ధంలో ఓడిపోయింది. శాంక్షన్స్ ఉన్న రష్యా వద్ద నుండి భారీగా ఆయిల్స్ని దిగుమతి చేసుకుంటున్నందుకు గాను అమెరికా పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో మన భారత్ ఆ దేశానికి చేస్తున్న ఎగుమతులపై భారీగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ని విధించడం జరిగింది. ఇదిలా జరిగిందో లేదో మన దేశంలో ఉన్న అన్ని ప్రతిపక్ష పార్టీలకి చెందిన ముఖ్యమైన నేతలు మన దేశ అవసరాలకి అనుగుణంగా భారత ప్రభుత్వం గ్రౌండ్ లెవెల్లో అవలంబిస్తున్న స్ట్రాటజిక్ ప్లాన్స్ గురించి ఏమాత్రం తెలుసుకోకుండా, వాటి గురించి మినిమం అవగాహన కూడా లేకుండా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్న తీరు వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ భారీగా నష్టపోవడమే కాకుండా ప్రపంచ దేశాలు మన భారత్ని ఒంటరిని చేస్తున్నాయంటూ ముసలి కన్నీరు పెట్టుకుంటూ ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేశారు. కానీ రీసెంట్గా అమెరికా చేసిన ఒక్క ప్రకటనతో సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే, అమెరికన్ ట్రెజరీ సెక్రటరీ అయిన స్కాట్ బెసెంట్ రీసెంట్గా వెస్టర్న్ మీడియాతో మాట్లాడుతూ, మేము త్వరలోనే ఒక హై అఫీషియల్ మీటింగ్ పెట్టుకుని అమెరికా భారత్పై విధించిన ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ని త్వరలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి తగ్గించిపోతున్నట్టు ప్రకటించాడు. అసలు అమెరికా తనంతట తాను మన భారత్పై విధించిన టారిఫ్స్ని ఎందుకు తగ్గిస్తానంటుంది? రష్యా దగ్గర నుంచి ఆయిల్స్ని దిగుమతి చేసుకోవద్దంటూ అమెరికా మన భారత్ని బెదిరించటమే కాకుండా మన దేశ ఎగుమతులపై భారీగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ని విధించింది. అయినా కూడా మనం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా రష్యా నుంచి ఆయిల్స్ని దిగుమతి చేసుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో అమెరికా మన భారత్ యొక్క ఎగుమతులపై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ని విధించినా కూడా అదే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో రష్యా వద్ద నుండి రికార్డు స్థాయిలో seven point seven million tons ఆయిల్స్ని భారత్ దిగుమతి చేసుకుంది. ఈ లెక్క డిసెంబర్ నెలలో కొంచెం తగ్గినా కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల సగంలోనే అత్యధికంగా six point eight million tons ఆయిల్స్ని Russia దగ్గర నుంచి భారత్ దిగుమతి చేసుకుంది. ఈ లెక్కలు అఫీషియల్గా జనవరి ఎండింగ్ వచ్చేసరికి ఎయిట్ మిలియన్ టన్స్ దాటినా ఆశ్చర్యపోనవసరం లేదు. అంటే ఇక్కడ ఒకటి మాత్రం క్లియర్, అదేంటంటే అమెరికాకి నచ్చినా నచ్చకపోయినా మన భారత్ రష్యా దగ్గర నుంచి ఆయిల్స్ని దిగుమతి చేసుకుంటూనే ఉంది. అయినా కూడా అమెరికా ఒక మెట్టు దిగి మన భారత్ పైన విధించిన టారిఫ్స్ని తగ్గిస్తాననడానికి బలమైన రీజనే ఉంది. అదేంటంటే అమెరికా మన భారత్ యొక్క ఎగుమతులపై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ విధించడం వల్ల అమెరికన్ మార్కెట్లో మన భారత్కి చెందిన ప్రొడక్ట్స్ యొక్క కాస్ట్ అనేది అమాంతంగా పెరిగిపోయింది. ఇప్పుడు అమెరికన్ కన్జ్యూమర్స్ మన ప్రొడక్ట్స్ని కొనాలంటే మునుపటి కంటే కూడా ఎక్కువగా డబ్బుని వెచ్చించాల్సి వస్తుంది. ఇదొక ప్రాబ్లం అయితే, భారత్ నుంచి దిగుమతి చేసుకుంటున్న ఇంటర్మీడియట్ ప్రొడక్ట్స్ మీద ఆధారపడి అమెరికాలో చాలా వరకు కంపెనీస్ అనేవి నడుస్తున్నాయి. ఇప్పుడు అమెరికా మనపై భారీగా టారిఫ్స్ని విధించడం వల్ల మన దేశం నుంచి అమెరికాకు వెళ్ళే అన్ని ప్రొడక్ట్స్ యొక్క కాస్ట్ కూడా భారీగా పెరగడమే కాకుండా అదే ప్రొడక్ట్స్ పైన ఆధారపడి నడుస్తున్న అమెరికన్ కంపెనీస్ అన్నిటికీ ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పోని వాటిని భారత్ నుంచి దిగుమతి చేసుకోకుండా అమెరికాలోనే సొంతంగా తయారు చేసుకుందామంటే ఆ పర్టికులర్ ప్రొడక్ట్స్ని అమెరికా ఎప్పటి నుంచో భారత్ వద్ద నుండి దిగుమతి చేసుకోవడానికి అలవాటు పడిపోవడంతో వాటిని తయారు చేసేందుకు అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది అమెరికన్ కంపెనీస్లో పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు. ఆల్రెడీ అమెరికా ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకి దిగజారిపోతుంది. దానికి తోడు ఈ ప్రాబ్లమ్స్ కూడా తోడవడంతో అమెరికా తను ఎంత తప్పు చేసిందో తనంతట తాను రియలైజ్ అయింది. అందుకనే మన భారత్పై విధించిన ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ని తగ్గిస్తానంటూ ప్రకటనలు చేస్తుంది. ఇంకొక పక్క మన భారత్ని చూస్తే పెంచిన టారిఫ్స్తో అమెరికన్ మార్కెట్లో మనకెదురవుతున్న నష్టాల్ని భరించేందుకు ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలతో ఫ్రీ ట్రేడ్ ఒప్పందాలు చేసుకుంటూ శరవేగంగా ముందుకు దూసుకుపోతుంది. అమెరికా మనల్ని ఎంతలా అణిచివేయాలని చూసినా కూడా మనం ఎదిరించడమే కాకుండా ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థతో బలంగా నిలబడటం చూసి అమెరికాకు బానిస దేశాలైన యూరోపియన్ కంట్రీస్ అమెరికాను ఎదిరించి మరీ మన భారత్ వెనక నడిచేందుకు ముందుకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే యూరోపియన్ యూనియన్ తరపున the president of European Commission Ursula ఈ నెల ఇరవై ఏడవ తారీఖున చరిత్రలోనే యూరోపియన్ కంట్రీస్ ఏ దేశంతో కూడా చేసుకొని అత్యంత భారీ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది మన భారత్తో చేసుకోవటం జరిగింది. దీన్నే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని కూడా అంటున్నారు. ఈ ఒప్పందం జరుగుతున్న సమయంలో the president of European Commission Ursula మాట్లాడిన మాటలు మిగతా ప్రపంచ దేశాలు మన భారత్ని చూసే విధానం మారిందని చెప్పేందుకు ఒక మంచి ఉదాహరణ. ఆమె ఏం చెప్పిందంటే,
India has risen, and Europe is truly glad about it. Because when India succeeds, the world is more stable, more prosperous, and more secure. And we all benefit.
Bharat యొక్క సక్సెస్ వల్ల ప్రపంచం స్టేబుల్గా ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. భారత్ విజన్ చాలా గొప్పది. భారత్ యొక్క ఎదుగుదల మిగతా ప్రపంచ దేశాలు ఎదిగేందుకు దోహదపడుతుందంటూ చాలా గొప్పగా మాట్లాడింది. యూరోపియన్ కంట్రీస్కి మరియు మన భారత్కి మధ్య జరిగిన ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వల్ల మన దేశానికి చెందిన మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ అనేవి ఇక మీదట యూరోప్లో ఉన్న అన్ని మారుమూల దేశాలకి చేరబోతున్నాయి. అంతేకాకుండా మనం ఆర్థికంగా ఎన్నో రెట్లు బలపడి గుంటనక్క దేశాలైన చైనా మరియు అమెరికాలకు ధీటుగా ఎదగబోతున్నాం. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వల్ల ఇక మీదట మన భారతీయులు యూరోపియన్ కంట్రీస్లో జాబ్ చేయాలన్నా లేదా అక్కడికి వెళ్ళాలన్నా చాలా ఈజీ. అంతేకాకుండా యూరోపియన్ కంట్రీస్ నుంచి మన దేశానికి దిగుమతి చేసుకునే అన్ని లగ్జరీ ప్రొడక్ట్స్ మీద భారీగా కాస్ట్ అనేది తగ్గబోతుంది. సో ఇదండి ఈరోజు టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Signing off.